వెల్కమ్ టు వచ్చాను రెండు వేల ఇరవై ఐదులో ఈ రాశుల వారి మహాజాతం ఉన్నారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రానే వచ్చేస్తుంది ఈ సంవత్సరంలో జాతకం ఏ విధంగా ఉండబోతుంది అనేది తెలుసుకోవాలని అతృత జ్యోతిష్య శాస్త్రాన్ని నమ్మే ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది రెండు వేల ఇరవై ఏడు సంవత్సరంలో గ్రహాల గమనం కారణంగా త్వాదశ రాశుల వారి జాతకాలు మారుతూ ఉంటాయి అనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏ రాశుల వారికి అదృష్టం బాగుంటుంది విషయాన్ని ప్రచ ప్రపంచంలో ప్రసిద్ధ జ్యోతిష నిపుణులు ఆయన బాబా వంగ తన అంచనాలను కూడా వెల్లడించారు రెండు వేల ఇరవై ఐదు అదృష్ట రాశిలో బాబా వంగ ప్రిడిక్షన్ గురించి తెలుసుకుందాం బాబా వంగ తన జ్ఞాన దృష్టితో భవిష్యత్తులో జరిగే సంఘటనలు గొప్ప అంచనాలు వేసి ముందుగానే చెప్పారు పంతొమ్మిది వందల అరవై ఆరులో బాబా వంగ మరణించినప్పటికీ ఆమె చెప్పిన జ్యోతిషాస్త్ర అంచాలను చాలా చాలామంది బలంగా నమ్ముతారు అవి అవి నిజమైన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి ఈ క్రమంలో రెండు వేల ఇరవై ఐదులో ఏ రాశి వారికి ఆర్థిక విజ్ఞానం అనే విషయం గురించి తెలియచేయడము జరిగింది ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ముఖ్యంగా ఈ యొక్క రాశుల వారికి విశేషమైనటువంటి యోగాలు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రాబోతున్నాయని జ్యోతిష పండితులు తెలియచేస్తూ ఉన్నారు రాసి పెట్టుకోండి రాసుల్లో మొట్టమొదటి రాశి వారు గజలక్ష్మి రాజయోగం కారణంగా తులారాశి వారికి మంచి ప్రయోజనాలు వస్తాయి ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు ప్రమోషన్స్ వస్తాయి కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది సమాజంలో గౌరవం పెరుగుతుంది ఈ సమయంలో అదృష్టం తోడవుతూ ఉంటుంది తులారాశి వారికి అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు అంత అనుకూలంగా ఉంటుంది జీవిత భాగస్వామి ఎంతో సంతోషంగా గడుపుతారు సహోద్యోగుల యొక్క మద్దతు వెరికి దక్కుతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి రెండు వేల ఇరవై ఏడులో వచ్చే ఒక గజలక్ష్మి మీ జీవితంలో ఎన్నో యోగాలు ఇస్తుంది అనుకూల సంవత్సరంగా వస్తుంది ముఖ్యంగా పరిస్థితులన్నీ కూడా ఉన్నాయి మార్చి నెలలో కూడా శనిగ్రహం యొక్క శుభప్రదమైన సంచారం సహాయంతో మీరు గత సమస్యలు అధిగమిస్తారు కొత్త దశల్లో పురోగతి సాధిస్తారు అద్భుతమైన ఫలితాలను పొందబోతూ ఉన్నారు ప్రత్యేకించి పని సంబంధిత సమస్యలు మొదలైనప్పుడు స్పష్టంగా ఇంకా విశ్లేషణాత్మకంగా ఆలోచించగల మీ సామర్థ్యం ఇప్పుడు మరింత ప్రభావవంతంగా ప్లాన్ చేసుకోవడానికి మరియు వ్యాపారంలో విజయం సాధించేలాగా చేస్తుంది ఇక విద్యార్థుల జీవితంలో కూడా ఎలాంటి అడ్డంకులనే ఉండవు మీరు బృహస్పతి అద్భుతమైనటువంటి యోగాలు మీకు ఇవ్వబోతు ఉన్నాడు ఏ పని చేస్తా మీకే అద్భుతంగా ఉంటుంది వృద్ధుల జ్ఞానానికి ఆశీర్వాదులు భవిష్యత్తు విజయాలకు బాటలు వేస్తాయి విద్యార్థులు బృహస్పతి విద్య లక్ష్యాలను మద్దతు వస్తుంది మరోవైపు కొంతమంది వ్యక్తులు బృహస్పతి నుంచి అనుకూలమైన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు మీ మధ్యకాలం తర్వాత ప్రేమ వివాహం మరియు వైవాహిక జీవితంలో ఇతరుల విషయాల అనుకూలతలు ఉంటాయి మాంసాహారం మద్యం లేదా వ్యభిచారం ఇలాంటివి మానుకోవడం వలన అద్భుతమైనటువంటి ఫలితాలు రావడానికి అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది తులారాశి వారికి అయితే మాత్రం ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు విద్య కూడా అద్భుతంగా ఉంటుంది కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతు ఉన్నారు వ్యాపార పరంగా అనుకూలమైన యోగాలు రాబోతు ఉన్నాయి మొదటి కొన్ని నెమ్మది కొంచెం నెమ్మదిగా నడిచినా కొత్త ప్రణాళికతో ముందుకు రావడం జరుగుతుంది సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ జీవితాన్ని మీకు అద్భుతంగా మలుచుకునేటువంటి తరుణం వచ్చేస్తుంది కాబట్టి వచ్చిన ప్రతి అవకాశం కూడా వినియోగించుకుని ముందుకు సాగితే అదృష్టం మీదే అవుతుంది తులారాశి వారికి వ్యాపార పరంగా ఉద్యోగపరంగా ఎన్నో విజయాలను సాధించబోతు ఉన్నారు సరి యొక్క అనుకూలమైన సంచారం ఈ ఆలోచన ఈ ప్రణాళిక సామర్థ్యాన్ని మెరుగుపరుతుంది వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా వ్యాపారంలో కూడా సానుకూలమైనటువంటి మార్పులు ఉన్నాయి ఆర్థికంగా అమోఘంగా మీ యొక్క జీవితం ఉండబోతుంది ఏ విషయమైనా సరే మీదే పరిచయం అవుతుంది మీ సామర్థ్యం మేరకు నిరుపేద స్నేహితులకు సహాయం చేయండి మాంసం మద్యం మరియు అశ్లీలత మొదలైన వాటికి దూరంగా ఉండండి ప్రతి నెల కూడా మూడవ గురువారం నాడు మీ శక్తి మేరకు ఆలయంలో నెయ్యి లేదా బంగాళదుంపులను దానం చేస్తే మంచి ఫలితాలు కలగటానికి అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది మీరు మాత్రం గజలక్ష్మి రాజు యొక్క మీ జీవితాన్ని అయితే మార్చుతుంది తర్వాత రాసి సింహరాశి వారు సింహరాశి వారికి కూడా అద్భుతమైనటువంటి సమయం అని చెప్పొచ్చు సింహరాశి వారికి కూడా బలమైన సంవత్సరం ఇంకా మరికొన్నింటిలో బలహీనమైంది అనేక రకాల ఫలితాలను తీసుకురావచ్చు శని యొక్క మార్పు సంచారం ఫలితాలు సగటును ఉత్తమంగా మరియు ఆధ్యాత్మికంగా ఉంటుంది ఉపాధికి సంబంధి విషయాల్లో సమస్యలు వస్తాయి బదిలీ లేదా ఉద్యోగుల మార్పు కోసం కూడా పరిస్థితులు తలచవచ్చు పర్యావరణ సాధనంగా మీ ఇంటికి వెళ్లకుండా ఉండ ఉండవలసి ఉంటుంది మొత్తం మీద అయితే ఆర్థిక పరంగా ఉత్సాహంగానే ఉంటారు ఎందుకంటే సంవత్సరం ప్రారంభంలో బృహస్పతి అంశం సంపద స్థానం మీద ఉంటుంది సమస్యలు ఉన్నప్పటికీ కూడా డబ్బుకు సంబంధించి అనుకూలమైన పరిస్థితులు కూడా మీకు ఉండవచ్చు వ్యక్తిగత సంబంధాలు మీకు మే తర్వాత మెరుగైన ఫలితాలు ఇస్తాయి వివాహ సంబంధిత విషయాలు అనుకూలంగా ఉంటాయి సానుకూల ఫలితాలు మీకు ఎన్నో ఉన్నాయి మీకు ఏ పని చేసినా మీరు మీరే మీదే పైచేయి కాబోతుంది సింహరాశి జాతకులకు కూడా సరి సంచారం అనుకూలంగా ఉంటుంది ఎటువంటి పనిలోనైనా సరే మీదే పైచేయి అవడానికి ఇది ఒక అద్భుతతంగా చెప్పుకోవచ్చు ఏదైనా సరే సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యల నుంచి మీరు బయటపడి జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతు ఉన్నారు ఎంత కష్టపడితే అంత ఫలితాలు మీకు వస్తాయి ముఖ్యంగా ఈ రాస్తే వారికి విద్య కూడా సానుకూల ఫలితాలు వస్తాయి ఆరోగ్యం కూడా నిలకడగానే ఉంటుంది సానుకూల ఫలితాలు అందించడంలో విద్యలో విద్యలో కూడా ముందడుగు వేస్తారు బృహస్పతి ఆరు ఇంటి స్థానానికి ప్రయోజనంగా ఉంటుంది ఇదే సమయంలో దాదాపు అన్ని వర్గాల వారు కూడా మీకు అనుభవమైన ఫలితాలు లేకపోతూ ఉన్నారు భవిష్యత్తులో కూడా మీరు అనుకున్న సాధిస్తారు ఏదైతే అనుకున్నారో సాధించే వరకు కూడా నిద్రపోరు వ్యాపారపరంగా కూడా అద్భుత ఫలితాలను పొందుతారు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను తీస్తుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి సంఘంలో గౌరవ మర్యాదలు పెంచుకుంటారు చిన్న చిన్న ఉద్యోగులు ఉన్నా సరే నిరుత్సాహపరణ అవసరం లేవు అవి తాత్కాలికం మాత్రమే వ్యాపారపరంగా కూడా ముందడుగు వేస్తారు తొమ్మిది ఇంట్లో శని సంచారం అనుకూలంగా ఉంది సింహరాశి వారికి ఉద్యోగాలు చేసే వ్యక్తులకు అదృష్టాన్ని కలిగి ఉంటుంది మార్చి వరకు కూడా ఈ రాశి వారికి చిన్న చిన్న అడ్డుకులు ఉన్నా సరే అవన్నీ తొలగిపోతే కష్టపడి పనిచేసినట్లయితే ఇబ్బందులు పట్టించుకోకుండా అటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ముందడుగు వేస్తారు ఉపాధి సురక్షితంగా ఉంటుంది బృహస్పతి సంచారం కూడా మీకు లాభదాయకంగా ఉంటుంది బృహస్పతి సంవత్సరం ప్రారంభం నుంచి కూడా మే నెల మధ్య వరకు మీ ఉద్యోగ పరివర్తన మెరుగుపరచడానికి పనిచేస్తాయి ఐదవ అంశం నుంచి రెండు ఇంటికి మరియు తొమ్మిది ఇంటికి అంశం నుంచి ఆరు ఇంటికి ప్రభావితం చేస్తారు మే నెలల మధ్యకాలం తర్వాత కూడా బృహస్పతి లాభదాయకమైనటువంటి ఫలితాలను మీకు ఇవ్వబోతు ఉన్నారు సింహరాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు ఈ విషయంలో మీరు పరిచయం ఉంది కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి సింహరాశి వారి కెరీర్ని ఎంతో అద్భుతంగా మార్చుకోబోతూ ఉన్నారు మిజున రాశి జాతకులకు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతుంది సమయంలో శుభవార్తలు వింటారు అడ్డ పరిస్థితి మెరుగుపడుతుంది బతుక వ్యాపారాలు చేసేవారికి అద్భుతంగా ఉంటుంది ప్రతి పనిలోని విజయాల మీవే పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న విద్యార్థుల శుభవాతలు వింటారు మైవాక జీవితం సంతోషంగా ఉంటుంది గతంలో పెట్టిన పెట్టుబడులు లాభాలు ఇస్తాయి ఇది ఈ రాశి వారికి శ్రేయస్దయకంగా ఉండబోతుంది ఏ పని చేసినా పని పైచేయకపోవడానికి కూడా భగవంతుడు తోడవుతాడు ఈ రాశి వారికి కొంత మెరుగ్గా ఉంటుంది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు మెరుగైన సంవత్సరంగా ఉంటుంది ఊహించినట్టు విధంగా కొంత సహాయాన్ని అందించడం జరుగుతుంది మంచి కృషి చేయడం వల్ల మీ సానుకూల ఫలితాలు పొందుతారు మరో మాటలు చెప్పాలంటే చాలా అద్భుతమైన యోగాలు మీకు ఉన్నాయి రా సంచారం అంతా మీ పెద్దలు మరియు సహోద్యోగి సానుకూల ఫలితాలు ఉన్నాయి ఏ ప్రయత్నం చేసినా నీదే పైచే అవుతుంది మొత్తం ఆధ్యాత్మికంగా మరియు భగవంతుని పట్ల నిబద్ధత కలిగి ఉంటారు మీ వ్యక్తిగత వృత్తి వృత్తిపరమైనటువంటి సమస్యలు జరిగిపోతాయి వ్యాపార జీవితంలో స్పష్టమైన ప్రభావాన్ని ఉంటాయి ఆధ్యాత్మిక నుండి తను తను దూరం చేసుకోవడం కొన్నిసార్లు ప్రజలు మానసికంగా మరియు ఒత్తిడికి కలుగ చేస్తూ ఉంటుంది బృహస్పతి యొక్క సంచారము మీకు అద్భుతమైన ఫలితాలు ఇవ్వబోతుంది ఏ ఫలితాలు ఇచ్చినా మీదే పైచే అవుతుంది వ్యక్తిగత జీవితం నుంచి కూడా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి వివాహం లేదా వివాహ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి వీలున్నప్పుడల్లా పది లేదా ఎక్కువ అందులో కోసం పరిహారంగా భోజనం అందించండి వీడియోని వస్తే లైక్ చేయండి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి